నాంపల్లి మండల కేంద్రంలోని పలు ప్రభుత్వ కార్యాలయాలలో telangana ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సోమవారం telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నాంపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం, మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయం, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం మరియు congress మండల పార్టీ ఆధ్వర్యంలో నాంపల్లి బస్టాండ్ చౌరస్తాలో అధికారులు జాతీయ జెండాను ఎగరవేసి మిఠాయిలు పంచి శుభాకాంక్షలు తెలియజేశారు.
నాంపల్లి మండల కేంద్రంలోని పలు ప్రభుత్వ కార్యాలయాలలో telangana ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సోమవారం telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నాంపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం, మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయం, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం మరియు congress మండల పార్టీ ఆధ్వర్యంలో నాంపల్లి బస్టాండ్ చౌరస్తాలో అధికారులు జాతీయ జెండాను ఎగురవేసి మిఠాయిలు పంచి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ మాట్లాడుతూ ఎందరో అమరవీరుల త్యాగ ఫలితమే telangana రాష్ట్ర సాధన అని ఆయన అన్నారు. telangana రాష్ట్ర అభివృద్ధిలో ప్రతి అధికారి విధి నిర్వహణలో నిబద్ధతతో పనిచేయాలని ఆయన అన్నారు. అదేవిధంగా నాంపల్లి మండల ఎంపీడీఓ పివిఎస్ రామకృష్ణ శర్మ మాట్లాడుతూ telangana రాష్ట్ర సాధన కొరకు పాటుపడి పోరాటం చేసిన ప్రొఫెసర్ జయశంకర్ లాంటి వారిని ప్రతి ఒక్కరిని స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించి జాతీయ జెండాను ఎగురవేశారు. అదేవిధంగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం వద్ద పిఎస్సిఎస్ చైర్మన్ గట్టుపల్లి నర్సిరెడ్డి జాతీయ జెండా ఎగురవేసి telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి తహసీల్దార్ Guguloth Devasingh, deputy tahsildar Venkanna, MPDO PVS Ramakrishna Sharma, MPO Jhansi, PSCS chairman Gattupalli Narsireddy, CEO Nitish Kumar, PSCS డైరెక్టర్లు, నల్గొండ జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గాలెంక గురుపాదం, congress పార్టీ పట్టణ అధ్యక్షులు పానగంటి వెంకటయ్య, కస్తూరి గోవర్ధన్, గాదెపాక నాగరాజు, చిత్రపతి కామిశెట్టి యాదయ్య, నాంపల్లి హనుమంతు, మండల మహిళా అధ్యక్షురాలు ఎస్కే అస్రాంబి, చాంద్ పాషా, బిరుదోజు యాదమ్మ, పుష్ప కరుణ తదితరులు పాల్గొన్నారు.
వానరసేన ఉంటుంది అది.
ఇది చూసా.
ఆశిష మాగే గాహే తవ జయ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. మనం 1969 నుంచి ఉద్యమాలు చేస్తే కానీ మనకు 2014లో telangana రాష్ట్రం సిద్ధించలేదు. ఈ telangana రాష్ట్ర సాధన కొరకు దాదాపుగా 69లో అప్పుడు 300 మంది, మొన్న దాదాపు 1800 మంది 2010 నుంచి 2005 నుంచి 14 వరకు 900 మంది మరణించిన తర్వాత మనకు telangana రాష్ట్రం సిద్ధించింది. మనం చాలా అదృష్టం.
అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధిలో పాల్పంచుకొని రాష్ట్రాభివృద్ధి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ.
మరియు ఇప్పుడు జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించాల్సిన నాంపల్లి పట్టణ శాఖ అధ్యక్షులు పానగంటి వెంకటయ్య గారు పతాక ఆవిష్కరణ నిర్వహించాల్సిన కోరుతా ఉన్నాం. జాగ్రత్త, కొంచెం జాగ్రత్త.